హాయ్ అండి అందరికీ. అయితే నా డెలివరీ అయ్యాక నా ఎక్స్‌పీరియన్స్‌ని అయితే షేర్ చేద్దామని ఈ వీడియో అయితే అప్‌లోడ్ చేస్తున్నాను. ఫస్ట్‌దైతే ఇది 10 ఇయర్స్ బ్యాక్‌లెండి. ఫస్ట్ అయితే నాది సి సెక్షన్ అయిందనమాట. సి సెక్షన్ అయిన తర్వాత 3 డేస్ అయితే నన్ను నడిపించలేదు. కొంతమంది నర్సుల వల్ల మా నా జీవితాలంతా స్పాయిల్ అవుతున్నాయండి. వాళ్ళు చేసే నెగ్లిజెన్సీ వల్ల మేమైతే ఎన్ని కష్టాలు పడ్డామో ఆ దేవుడికి మాత్రమే తెలుసనమాట. అయితే నాకంతా ప్రెగ్నెన్సీలో అయితే అసలు బీపీ, షుగర్, థైరాయిడ్ ఏమీ రాలేదు. అందరూ నార్మల్ అవుతదనుకున్నారు. కాకపోతే ఆ పెయిన్స్ వస్తుంటే చూసి మా అత్తయ్య వాళ్ళైతే సిజేరియన్ చేసేయమన్నారు. ఇంకా సిజేరియన్ చేసిన తర్వాత అయితే వెంటనే అయితే మనల్ని మూవ్ నడిపించాలి. అంటే నైట్ అయిందనుకోండి, ఎర్లీ మార్నింగ్ అలా అయితే మనల్ని నడిపించాలి. అలా నడిపించకుండా ఉంచేశారనమాట. ఒక 2 డేస్ అయిన తర్వాత నర్సొచ్చి నన్ను నడిపించారు. అంటే అలా ఆల్రెడీ ఆపరేషన్ అయ్యి ఉంటుంది. బ్లడ్ అంతా క్లాట్స్ రూపంలో అయిపోయి నాకైతే లెగ్‌లో వచ్చేసినాయి అనమాట బ్లడ్ క్లాట్స్, DVT problem. దానివల్ల చాలా రోజులైతే బెడ్ మీదే ఉన్నాను. ఇంకా అప్పుడైతే పాపేమో ఇంట్లో, నేను హాస్పిటల్‌లో చాలా నరకం అయితే అనుభవించాననమాట. ఎక్కడో ఒకళ్ళు కొంతమంది చేసే నర్సుల వల్ల, ఆ డాక్టర్స్ అయితే చెప్తారు. కానీ కొంతమంది ఎక్కడో, అందరు నర్సుల గురించి అయితే నేను అనట్లేదు. వాళ్ళు చేసే నెగ్లిజెన్సీ వల్ల మా లైఫ్ స్పాయిల్ అయిపోయి, మా పిల్లల లైఫ్స్ కూడా స్పాయిల్ అయిపోతుందనమాట. ప్లీజ్ అండి, కొంచెం కేర్ తీసుకోండి. తీసుకుంటే ఇలాంటి ఇంజెక్షన్స్ సెకండ్ డెలివరీలో అయితే 1 ఇయర్ ఇంజెక్షన్స్ తీసుకోవాల్సొచ్చింది. దానివల్ల బాడీ అంతా ఇదవుతది కదా! వీక్ అయిపోతుంది. కాకపోతే తప్పలేదు. ఎందుకంటే పెద్ద పాప అయితే అమ్మ నాకు ఒక తమ్ముడో, చెల్లో కావాలి అంది. సరే అని చెప్పేసి 1 ఇయర్ అయితే ఇంజెక్షన్స్ తీసుకొని సెకండ్ డెలివరీ అయితే పాపే మళ్ళీ పుట్టిందనమాట. ఇప్పుడు చిన్న పాపకైతే 1 ½ ఇయరు, పెద్ద పాపకైతే 11 ఇయర్స్. ఎందుకు గ్యాప్ ఇచ్చామంటే చాలా డేంజర్ అన్నారు సెకండ్ ప్రెగ్నెన్సీ. ఫస్ట్ ప్రెగ్నెన్సీ అలా అవ్వడం వల్ల, బ్లడ్ క్లాట్ అవ్వడం వల్ల సెకండ్ ప్రెగ్నెన్సీ చాలా డేంజర్ అని చెప్పారు. సో, అందుకని చెప్పేసి మేము సెకండ్ ప్రెగ్నెన్సీ అయితే వద్దనుకున్నాము. కాకపోతే పాప 10 ఇయర్స్ వచ్చేసరికి అమ్మ నాకెవరూ లేరు అని చెప్పేసి అది అడగడం వల్ల, సర్లే ఎలాగో పాపకి 10 ఇయర్స్ వచ్చాయి కదా అని చెప్పేసి చూద్దామని దేవుడి మీద భారమేసి అయితే ఇలా 1 ఇయర్ అయితే ఇంజెక్షన్ చేయించుకున్నాను. మా హస్బెండ్ అయితే ఒక 2 డేస్ అయితే నర్స్ దగ్గర ట్రైనింగ్ తీసుకొని 1 ఇయర్ అయితే మా హస్బెండే నాకు చేశారు. చూసారండి, అది పెద్ద నీడిల్ అనమాట. అయితే అది చర్మానికే చేయాలన్నమాట. డైరెక్ట్‌గా స్కిన్‌కి, వెయిన్‌కి చేయకూడదు. అసలు అది ఎలా ఇంజెక్షన్ లోపలికి వెళ్ళేది చాలా పెయిన్ ఉంటది. రోజు అయితే కంపల్సరీ ఏడ్చేదాన్ననమాట 1 ఇయర్. సో, అందుకనే నేనైతే చెప్పేది ఏంటంటే సిజేరియన్ అవ్వంగానే అయితే మనకి మనమే మూవ్ అవ్వాలండి. అంటే అదేలెండి ఒక 8 అవర్స్ తర్వాత అయితే కంపల్సరీ మూవ్ అవ్వడానికి ట్రై చేయండి. లేకపోతే అది జీవితాంతం మనం బాధపడాలి. ఎక్కడో 1000లో ఒకరికొస్తుంది. అందుకని చెప్పేసి అదేదో 1000లో నాకొక్కదానికి అలా అయిందనమాట. సో, మీకెవరికి అయితే ఇలా అవ్వకూడదని నా ఎక్స్‌పీరియన్స్‌ని అయితే మీకు షేర్ చేస్తున్నాను. సో, మీరు కూడా ఇలానే చెప్తారని నేనైతే ఆశిస్తున్నాను వేరే వాళ్ళకి. Thank you అండి.